హాయ్ ఫ్రెండ్స్, సన్నగా గ్లామర్గా కావాలంటే ఇన్స్టాగ్రామ్లో ఒక్కొక్క వీడియో చేసింది. ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏమని అడుగుతుండ్రంటే నువ్వు ఎట్లున్నావు అక్క, స్లిమ్గా ఉన్నావు, ఏం తింటావు, నీ గ్లామర్ సీక్రెట్ ఏంటి అని అడుగుతుండ్రు. నేను చెప్పనీకి వచ్చిన అనమాట. ఇప్పుడు చెప్తా చూడండి. ఇది వచ్చేసి దున్నపోతుచ్చ. అప్పుడే పోస్తున్నప్పుడు పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే కాసేపు దీన్ని చల్లార్చుకొని మొత్తం ఒకటేసారి ఇలా తాగాలి. కొంచెం చేదుగా అటు ఇట్లు ఉంటుంది, కానీ దున్నపోతు ఎక్కువ నీళ్ళు తాగినట్లేదు, కొంచెం పచ్చగా ఉంది. తర్వాత వచ్చేసి నా డేట్ ఏంటంటే మ్యాగ్గొద్దెలు, ఈ బొగ్గులు వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తాగిన తర్వాత ఇది తినాలన్నమాట. బొగ్గులు తింటే ఏమవుతుందంటే జుట్టు పెరుగుతుంది అనమాట, బాగా జుట్టు పెరుగుతుంది. ఒకవేళ చెవులు గింత గింత ఉన్నా కూడా ఇంత పెద్దగా అయిపోతాయి, ముక్కు కొద్దిగా పెద్ద చిన్నగా ఉన్నా కూడా ఇంత పెద్దగా అయిపోతుంది. తర్వాత ఏం తినాలంటే మ్యాగ్గొద్దెలు. మీరు చూస్తూనే ఉంటారు, మీకు బాగానే దొరుకుతాయి ఊర్లల్లో. అవే ఈ మ్యాగ్గొద్దెలు. కాసేపు నానబెట్టుకొని ఆ నీళ్ళు కలుపుకొని తాగాలన్నమాట. అప్పుడు మనకి హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది.
తను ఏదో కామెడీ కోసం వీడియో చేసింది, కానీ మీరు దాన్ని ఎవరు సీరియస్ తీసుకోమాకండి.